వ్యవసాయం చేస్తాం. ఈ రోడ్డు ఏ గవర్నమెంట్ రోడ్డు వేస్తలేదు మాకు. దయచేసి రోడ్డు వేస్తే అందరికి బాగుంటుంది. ఈ ఏరియాలో వెళ్ళే చాలా వెహికల్ వెళ్తుంటాయి, బండ్లు ట్రాక్టర్ అన్నీ వెళ్తుంటాయండి. ఏ గవర్నమెంట్ అయితే బాగానే ఉంటుంది.
రోజు ఎన్నిసార్లు తిరుగుతావు ఇట్లకెళ్ళి?
రోజు 2-3 ట్రిప్పులు పోతాం మేము.
ఆ, ఆ,
చాలా ఇబ్బంది ఉంది రోడ్డుకు. మినిమం గంట పడుతుంది, 7 కిలోమీటర్ మామనారు మరి గంట, ఒక గంట పడుతుంది.
ఆ,
చాలా ఇబ్బంది, ప్రతి ఒక్క చాలా ఇబ్బంది ఉంది. నైట్లో పోవాలంటే ఇబ్బంది నైట్లో.
ఆ, ఆ,
దయచేసి గవర్నమెంట్, దయచేసి సీఎం దయచేసి మాకు రోడ్ వేస్తే అదే 10,000 నమస్కారం గవర్నమెంట్కు.
ఆ. ఏం పని చేస్తావు?
మేము వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం. ఆ,
దయచేసి రోడ్డు
కూడా ఇబ్బంది మనకు.
బ్రిడ్జి, అది బ్రిడ్జి కొంచెం హైట్ లేవు, బ్రిడ్జి ఒకటి, బ్రిడ్జి హైట్ లేవు.
ఆ,
ముందు ఆశ్రమం దానికి కల్వేటు ఉంది ఒకటి, ఆడ ఒక కల్వేటు వేయాలి.
ఆ.
దయచేసి అన్నీ వేస్తే దయచేసి సీఎం గారికి 10,000 నమస్కారం. దయచేసి
ఎన్ని సంవత్సరాలు తిరుగుతున్నావు ఈ రోడ్డు మీద?
మేము జీవితం మొత్తం ఇక్కడనే చిన్నప్పటికి మా వ్యవసాయం చిన్నప్పటికి వెళ్ళి ఇట్లే.
ఇట్లే ఉంది చిన్నప్పటికి.
నేను 49 ఏళ్ళు, నేను పుట్టి 70 ఏళ్ళు అప్పటికి ఇది ఏడిపోయింది రోడ్డు.
ఆ,
ఇప్పుడు ఇంకా కొంచెం నయ్యా, అప్పుడు మరీ ఘోరం ఉండే పురా.
ఆ,
ఇంకా వర్షం వస్తే పోనీ కదా, ఇట్లా బూత్పురి పోతాం. ఇక్కడ వర్షం వస్తుంది, మినిమం బండ్లు కొట్టుకుపోతే ఫీట్ నీళ్ళు వస్తాయి.
అంతే.
ఇక్కడ ఫీట్ నీళ్ళు వస్తే పోనీకి ఇబ్బంది.
ఆ, ఉమ్,
కనీసం ఆడపిల్లలు నడవాలంటే చేనులు ఇక్కడ భూములు ఆడపిల్లలు నడిచిపోవాలంటే చాలా ఇబ్బంది ప్రతి ఒక్కరికి.
ఆ, ఆ,
ట్రాక్టర్లు కానీ ప్రతి ఒక్క వెహికల్ నైట్లో ఇప్పుడు వెహికల్ చాలా వెహికల్ పోతుంది, ఇక్కడ ప్లాట్లు పడుతుంది, అందరికి ఇబ్బంది ఉంది ఇక్కడ.
ఆ, ఆ.
దయచేసి రోడ్ వేస్తే బాగుంటుంది అందరికి దయచేసి.
డైలీ పోతాం, 2-3 సార్లు కింద కూడా పడ్డాం.
దీంట్లోనా?
దీంట్లో జారి పడ్డాం.
ఆ,
ఇంకా అట్లే మళ్ళీ లేపుతాం, మళ్ళీ పోతాం, బండి లేపుకుంటాం పోతాం.
ఆ,
ఇంకా మీరే ఏమైనా చేయాలి, రోడ్డు చేయాలి. ఇంకా ఈ సంవత్సరం అన్న వేయండి రోడ్డు.
ఆ,
చాలా ఇబ్బంది ఉంది, చాలా ఇబ్బంది ఉంది. మేము ఇట్లే రోజు కూరగాయలు తీసుకుపోతాం, చాలా కింద పడతాం జారి. వానాకాలం అయితే ఈడ బ్రిడ్జి మీద అయితే ఇంక దిగి నడిచిపోవాలి.
ఉమ్. ఏమన్నా?
వానాకాలం రోడ్ వేయాలి, రోడ్ వేయాలబ్బా.
ఆ?
వచ్చిండ్రు అప్పుడు కానీ ఇంతవరకు వేస్తామన్నారు, వేయలేదు. ఇప్పుడు మళ్ళా ఆయన గెలిచిండు వేస్తామంటారు, వేయనేలే. అన్నసరే ఎమ్మెల్యే వేస్తామంటారు, వేయనేలే.
ఆ,
ఆ ఓగులు అయితే పూర్వం మరీ ఘోరం అవుతుంది వానాకాలం.
ఆ,
దాంట్లో దిగి బండి ముందులో పోవాలి, వెనకిలా నడుచుకుంటూ పోవాలి. మేము కూరగాయలు అమ్ముతాం రోజు 3-4 సార్లు ఇక.
ఆ,
తాటికొండలో ఉంటా. ఉండేది ఇక్కడ హాస్నాపూర్ శివారు.
ఆ,
ఇక కూరగాయలు ఇక్కడనే మా హాస్నాపూర్ దగ్గరనే మేము పండించేది. డైలీ ఇక రాకడం పోకడం ఊళ్ళోకి పోతేనే అట్లా పోతాం, పోతే ఇట్లా పోతాం కూరగాయలు మొత్తం.
ఉమ్, ఉమ్,
ఇక బాట అయితే ఏం బాగాలేదు. వానాకాలంకి వెళ్ళి వానాకాలం వచ్చిందంటే అదే ఇబ్బంది. ఇప్పుడైనా గుంతలు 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 మొత్తం.
ఆ,
ఈ రాజకీయం వేస్తాం, ఆ రాజకీయం వేస్తాము. ఈ సర్పంచ్ కూడా అది ఈ ఎమ్మెల్యే వచ్చి కూడా పోయిన సంవత్సరం శంకుస్థాపన చేసిండాడ, ఇంతవరకు కూడా లేదు.
ఉమ్,
మరి ఇంకా చేస్తారా చెయ్యరా ఇక మరి వాళ్ళ నిర్ణయం అది.
అదే. ఆ, ఏం పని చేస్తున్నావు?
మేము వ్యవసాయం కూరగాయలే డైలీ డైలీ రోజు 3-4 చుట్లు పోతాయి ఇదే బాట పూర్తి.
కూరగాయలు. బాట పని. ఆ,
ఇక కింద మీద పడుకుంటే అట్లే పోతూనే ఉంటాం, వస్తూనే ఉంటాం.
ఆ.
మరీ ఘోరం వానాకాలం అయితే. మరి ఈసారి అన్న అవుతుందా కాదా, మళ్ళీ ఏం చేస్తారేమో చూడు ఇక.
ఈ రూట్లో మాత్రం మాకు ల్యాండ్స్ అన్నీ ఈ రూట్లోనే ఉన్నాయి, ఆసపురం రూట్లోనే ఉన్నాయి మాకు. ఇంకా చేను కాడికి రావాలన్నా ఏమన్నా ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది. ఇంకా వర్షాకాలంలో ఈ ఓగు నుండి మొదలు దాటని కూడా రాదు. దగ్గర ఒక నెల 2 నెలల వరకు ఇబ్బంది పెడుతుంది. ఇంకా గుంతలు గుంతలే ఉంది, రాని కూడా చాలా ఇబ్బంది ఉంది. ఇంకా వర్షాకాలంలో దిగవాడకం అది ఇది ఉంటుంది. ఎప్పటి నుంటో అవుతా అంటున్నారు. దగ్గర టీఆర్ఎస్ ఉన్నప్పుడే అప్పుడు అవుతుంది, అయిపోయింది, అది టెండర్ అయింది అది అన్నారు. అప్పుడు కూడా జరగలేదు. ఇంకా ఇప్పుడు కూడా అవుతుందని మళ్ళీ 15 రోజులే మళ్ళీ డీకే అన్న అందరూ మాట్లాడిన ఇంత అయిపోయింది కూడా అవుతుంది కూడా అన్నారు. ఇంకా జరగలేదు. రేపు అవుతుంది, ఈ నెల అవుతుంది అంటున్నారు. సంవత్సరం కొద్ది గడుపుతున్నారు అంతేగాని ఎవరు పట్టించుకుంటారు లేరు ఇక్కడ. ఈ రూట్లో మాత్రం ఎవరు పట్టించుకుని లేరు అంతే. ఇంకా దగ్గర 15, 16 సంవత్సరాలు, 20 సంవత్సరాలకు అవుతుంది.
ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి ఉన్నావు?
ప్రతి ఒక్క ఊరుకు రంబర్తాన కూడా అయింది, కానీ ఈ రూట్లు మాత్రం జరుగుతలేదు, అవుతలేదు ఇంకా. అందుకే ఇబ్బంది ఉంది.
15 సంవత్సరాలకి వెళ్ళి ఇదే పరిస్థితా?
15 సంవత్సరాలు అంటే ఇదే 15 దగ్గర 10, 16 సంవత్సరాలు అవుతుంది ఇది రూట్. ఇంకా వర్షాకాలం అయితే మొదలు రాని కూడా రాదు, ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది.
నా పేరు అరవింద్ రెడ్డి అండి. హెచ్పి గ్యాస్ గోదాంలో చేస్తాను. అయితే ఇంట్లో వచ్చేసి ఈ రోడ్డు విషయంలో వచ్చేసి చాలా వరకు వర్షాకాలం అయితే మరీ ఘోరంగా ఉంటుంది.
ఆ,
అయితే ఇక్కడ చాలామంది రైతులే ఉంటారు. ఈ పొలాల్లోకి వెళ్ళే వాళ్ళు కానీ ఊర్లలోకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఆ, ఆ,
అయితే వీళ్ళు జీవిత రీత్యా వాళ్ళు పాలు పితుక్కొని ఆ పాల డబ్బాలు తీసుకెళ్ళేటప్పుడు కొన్ని సందర్భాలలో ఈ గుంతలు మిట్టలు ఆ పాల డబ్బాలు కూడా ఒలికిపోయి రోడ్డు మీద పడిపోయి ఈ పరిస్థితి ఉంది వాళ్ళది. చాలా దారుణంగా ఉంది ఈ రోడ్డు పరిస్థితి. కానీ ఈ ఇటు సైడ్ ఉన్న పొలాల్లో ఆ పాలు విత్తుకొని వచ్చే వాళ్ళు మాత్రం చాలా కష్టపడుతున్నారు. అదేవిధంగా ఇది హైవేకి కూడా కలుస్తుంది మనకి రోడ్డు. ఇట్లా హస్నాపూర్ నుంచి వచ్చేసి NS 167 దాకా పోతుంది ఈ రోడ్డు. అయితే ప్రతి వేలాది మంది పోతారు ఈ రోడ్డు. ఈ ఏ చిన్న పల్లెటూరులైనా సామాన్యంగా 400 జనాభా ఉన్న ఊరికే రోడ్డు వేస్తుంది. అలాంటిది వేల మంది తిరిగే ఈ రోడ్డుకి ఇప్పటిదాకా 20-25 సంవత్సరాల నుంచి కూడా ఇదే పరిస్థితి నెలకొంది. దగ్గర దగ్గర ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఎటు వెతికినా అన్ని గ్రామాలలో రోడ్డు ఉంది, కానీ ఈ రోడ్డు పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. దయచేసి ఆ పార్టీ అనకుండా ఈ పార్టీ అనకుండా ఇటు వెళ్ళే వేలాది మంది వ్యాపార రీత్యా కానీ, వృత్తిరీత్యా కానీ, వ్యవసాయ పరంగా కానీ, పాల డైరీ పెట్టుకునే వాళ్ళు పాలు తీసుకుపోయి కూడా వాళ్ళు బతికే వాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా ఈ రోడ్డు మంజూరు చేసి రోడ్డు దయచేసి తొందరగా ఎండాకాలం వరకు వేసే పరిస్థితి తీసుకొని రాగలరు. అందరికీ మంచి జరుగుతుందని ఆశిస్తున్నాము. లేట్ అయితే వర్షాకాలము ఒక రోడ్డు పనులు స్టార్ట్ చేసి రోడ్డు ఇబ్బంది అయిందనుకో ఎటు వెళ్ళే పరిస్థితి లేదు. దగ్గర దగ్గర 2 కిలోమీటర్లు పోతే భగీరథ వచ్చే పరిస్థితి ఉంది. ఈ రోడ్డు కనుక బ్లాక్ అయితే హస్నాపూరు భూత్పూర్ నుంచి 18 కిలోమీటర్లు రౌండ్ సరౌండింగ్ తిరిగి రావాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఎటు చూసినా ఈ రోడ్డు ముఖ్య ఆధారం అందరికీ. అందుకని దయచేసి ఇప్పటికైనా పాలక వర్గాలు కానీ అందరూ కలిసికట్టుగా చేసి ఇది ఒక్కటి తొందరలో కంప్లీట్ చేయగలరని కోరుతున్నాం.
మాది తాటికొండ. బండి తీసుకొని 3 నెలలే అయింది. ఈ బండి అవతారం చూడండి, ఈ బాట ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి మాది.
ఆ! ఆ!
ఎందుకంటే ఇంతకుముందు 10 సంవత్సరాలు వేరే ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన చేస్తా అని చెప్పిండు, ఆయన కూడా చేయలే. ఇప్పుడు వచ్చిన ఆయన కొత్త ఆయన కూడా శంకుస్థాపన చేసిండు, కానీ మరి ఎంతవరకు చేస్తారు ఏందనేది తెలియదు. వర్షాకాలం అయితే మేము నరకమే. కరిగేట్లకెళ్ళి వస్తుంటాయి బండ్లు మొత్తం టోటల్గా.
ఆ!
బండి ఆ వర్షాకాలం సీజన్ అయిపోయి 15-20 వేలు అవుతాయి బండికి. కారణం అంటే ఇక అది ఏం చెప్పలేము, అది ఎవరికి చెప్తలేరు. అది ఒకసారి కాంట్రాక్టర్ల ప్రాబ్లం అంటారు, ఒకసారి లీడర్ల ప్రాబ్లం, ఎమ్మెల్యే ప్రాబ్లం అంటారు.
ఆ!
ఎవరి ప్రాబ్లం అనేది మాకు సాల్వ్ చేస్తలేరు. మా ఉదయం లేచి మేము పాలు కొడతాము, మా పరిస్థితి ఎవరికి చెప్పుకోలేంది.
ఆ! ఆ!
బాట ఇంకా ఇక్కడ మంచిగుంది, అక్కడ పోతే మొత్తం కరిగేటనే టోటల్గా.
సో ఆ!
బండి తీసుకొని 3 నెలలు అయింది కానీ ఇంత గలీజ్ అయిపోయింది చూడు.
ఆ!
మేము అది నడపకపోతే బండి, ఈ బండి లేకపోతే పాలు కొట్టలేము.
ఈరోజు
లేడీస్ ఎంక కూర్చుంటే వాళ్ళు ఇంకా వాళ్ళ పరిస్థితి అలాగ ఉంటుంది.
ఆ!
బండి మీద పోతుంటే ఇంకా రాము, ఇట్లా తిరిగి వస్తాం మేము రౌండ్, మళ్ళీ ఒక 7-8 కిలోమీటర్లు తిరిగి అవతలకి వెళ్ళి వస్తాం.
ఆ!
ఇవతలు రావాలంటే ఇబ్బంది.
బొక్క కృష్ణయ్య నా పేరండి.
హ్మ్.
ఈ రోడ్డు దాదాపు మేము 20 ఏళ్ళకు కూడా వస్తుంది, ఇదే తిరుగుడా ఉంది, ఇదే తిరుగుడు ఉంది.
ఆ!
ఏ ఎమ్మెల్యే వచ్చినా, ఏ మా సర్పంచులు వచ్చినా కానీ అందరు చెప్తున్నాం ఇప్పుడవుతుంది అప్పుడవుతుంది అని అనుకో ఉండదు. కానీ ఇంతవరకు అవ్వడం లేదు, పోవడం లేదు.
ఆ!
సంవత్సరం సంవత్సరం మట్టి కొట్టడం అంటే కూడా ఎవడు కొడతలేడు, ఏ ఎమ్మెల్యే కొడతలేడు, ఎవరు కూడా కొడతలేరు.
ఆ!
ఆ రకంగా ఈ ప్రాబ్లాలు అయితే ఉండదు. మరి ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యేలన్నా మరి చేస్తే బాగుంటుందని మేము ప్రాధేయపడుతున్నాం, కృషి చేస్తున్నాం.
ఆహా!
మరి వాళ్ళు చేస్తే మేము కూరగాయలు అమ్ముకుంటాం, కూరగాయలు ఇదే రోడ్డు పైన 24 గంటలు ఇదే రోడ్డు పైన, పొద్దున్న లేచి పొద్దున్న వరకు ఇదే రోడ్డు పైన, నైట్ మాత్రం తాటికొండలో వండుకుంటాం.
ఏం పని చేస్తారు మీరు? ఆ! ప్రతిరోజు ఇదే రోడ్ పైన తిరుగుతారా? ఆ! ఆ!
ఎప్పుడు ఇదే రోడ్డు మాది, ఇదే మాయమ్నారు.
ఆ!
ఆ రకంగా ఉండదు, ఇబ్బందులు అయితే ఉండవు. మంచి చేస్తే ఎవరు చేస్తారో మంచిదినే ఉంటుంది.
రోడ్
అడిగినాం ఎమ్మెల్యేని అడిగినాం, మా దిక్కున్న ఎమ్మెల్యే, మా అనసరం ఎమ్మెల్యే ఉన్నప్పుడు అడిగినాం, ఆయన చేస్తా చేస్తాడు ఇంతవరకు చేయలేదు.
ఆ!
ఇప్పుడు మధుసూదన్ రెడ్డి వచ్చిండు, ఆయన పోయిన సంవత్సరం రోడ్డు పడతా అన్నాడు, ఇంతవరకు రోడ్డు లేదు, అది లేదు.
హ్మ్. హ్మ్.
అది అట్లా కొలుసుకపోయితున్నారు, టెంకాయ కొడతారు, క్యాన్సల్ అవుతుంది, టెంకాయ కొడతారు, క్యాన్సల్ అవుతుంది.
ఆ!
రోడ్డు కావాలి బాబు.
ఆ!
రోడ్ అయితే ఎట్లా అంటే 24 గంటలు పోతాం మేము, కూరగాయలు కానీ ఏంటి కానీ 24 గంటలు పోతాం. మంచి చెడు మంచి మాకు బాగుంటుంది.
వర్షాకాలం ఏంది పరిస్థితి?
చాలా ఇబ్బంది వర్షాకాలం అనేది ఇంకా చెప్పుకోకూడదు అసలు.
ఆ!
ఇట్లకెళ్ళి రావాలంటే మేము రాము. ఇట్లా ఏం చేస్తామంటే అట్లా మళ్ళీ హైవేకి వెళ్ళి అట్లా వెళ్ళిపోతాం, తాటికొండకి వెళ్ళి ఇట్లకెళ్ళి రా అట్లా తిరిగి వస్తాం మేము.
ఆ! ఆ!
ఇట్లకెళ్ళి రాము మేము, వర్షాకాలం గుంతలు ఇబ్బందులు ఉన్నాయని అవతల తిరిగి వెళ్ళిపోతాం మేము.
ఆ!
50 సంవత్సరాలకు ఎక్కువ, నేను 60 సంవత్సరాలు ఉంది నాకు, 65 ఉన్నాయి.
ఆ! హ్మ్.
ఈ రోడ్డు పోటే తిరుగుతున్నా, ఎవడు పట్టించుకుంటలేడు, ఎవడు వేస్తలేడు.
ఆ!
ఈ సచ్చి బతుకుతున్నాం. ఎవడు దాదాపు 5-6 వెయ్యి బండ్లకు పోతాయి ఈ రోడ్డు పోటీ.
ఆ!
అన్నసారం ఇట్లా షేర్పల్లె బండ్లు, ఆసనపురం బండ్లు మొత్తం ఎవడు పట్టించుకుంటలేడు.
ఆ! హ్మ్. ఆ!
ఏం చేయాలి చెప్పు.
ఎన్ని సంవత్సరాలు
ఇంకా నేను చెప్తున్నా కదా సార్, నాకు 60 సంవత్సరాలు ఉండే అప్పటి నుండి తిరుగుతున్నా.
ఆ. మళ్ళీ వీళ్ళకి ఎవరు చెప్పలే ఎమ్మెల్యేలకు కూడా?
65 సంవత్సరాలు మస్తు చెప్తున్నాం, ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు ఏం చేస్తలేడు.
అడగలే?
అడిగినాం సార్, అడిగితే ఇప్పుడు ఆ సర్పంచ్ని గెలిపించి ఈ సర్పంచ్ని గెలిపించినా కూడా ఎవడు పట్టించుకుంటలేడు.
ఆ,
ఏం చేయాలి చెప్పు. ఇక బురదలోకి వెళ్ళి కూడా వానాకాలం వస్తే బురదలో పడి చస్తున్నాం.
ఆ, ఆ, ఆ. ఓణాకాలం.
వానాకాలం ఇప్పుడే ఈ తీరుకుంది, వానాకాలం ఎట్లుంటుంది చెప్పు.
అవన్నీ తోలుకపోతున్నా లేదా?
అవన్నీ అడిగి తొలకపోతుంది.
రోడ్డు మీద, ఈ రోడ్డు మీద తోలుకపోతే ఎట్లా పర్లేదు.
ఇంకా నేను ఒక్కనే ఓనికే కష్టం ఉంది, ఇంకా ఎవరిని ఎక్కించుకోపోవాలి. ఇంకా అది ఏం అదే ఏమన్నా చేస్తే అంటే ఇప్పుడు అప్పుడు ఇప్పుడే అప్పుడు ఇట్లే మొక్కు.
మరి ఎట్లా ఈ రోడ్డు ఇట్లా ఉంటే పర్లేదు. అంతే అంటారు.
ఆయన పొద్దుడు మొక్కు, ఈయన పొద్దుడు మొక్కించుకుంటాడు, ఆయన పొద్దు ఈడు మొక్కించుకుంటున్నాడు. ఏం చెప్పాలి?
అంతే ఉంది కానీ ఏం లేదు.
ఇద్దరు ఎమ్మెల్యేలకు ఉంది, ఈ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే, ఇద్దరు పోటీలో ఇట్లా అవుతుంది మాకు.
ఆ, ఆ,
అప్పుడు మా అమ్మనారుకు ఉన్నప్పుడే వేపిస్తారేమో అనుకుంటే మా అమ్మనారు అది దేవుడికి వేసిరి.
ఆ,
ఇప్పుడు అప్పుడు అంటున్నారు, రోజే అడిగినప్పుడు అలా ఇప్పుడే స్టార్ట్ చేస్తాం బండి అంటారు.
ఆ. అంతే.
అంతే, అంతవరకు ఉంది కానీ వేసేది లేదు, చూసేది లేదు.